నన్ను చంద్రబాబు నాయుడు గారితో కలిపి వారి ఇంటికి తీసుకెళ్ళి పరిచయం చేసిన వ్యక్తి, మా కుటుంబానికి చాలా ముఖ్యులు. అన్న కూడా రెండు మాటలు గ్రీటింగ్స్ తెలపాలని కోరుకుంటున్నాను.
ఈరోజు ఒక పర్వదినం. మన GDD దివాకర్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారి సతీమణి, వారి కుటుంబం అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని, అట్లనే దివాకర్ గారు చాలా గొప్ప మనసు కలిగినటువంటి వ్యక్తి. వారికి మరలా కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నా. గొప్ప వ్యక్తి, గొప్ప వ్యక్తి అంటే గుడ్డల్లో కాదు, ఈ సమాజంలో అందరికీ ఈ నాగరిక సమాజంలో కావాల్సినటువంటి వస్త్రధారణ కాబట్టి మనమందరం చక్కగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అయితే గొప్ప మనసు అనే దానికి రెండు విషయాలు ఆయన గురించి చెప్పాలి. అధ్యక్షుల వారు నాకు ఒక్క నిమిషం టైం ఇవ్వాలని కోరుకుంటాను. నేను 2023-24లో అనుకుంటా, రాజధాని రైతులు పాదయాత్రగా విజయవాడ నుంచి తిరుమలకు బయలుదేరడం జరిగింది. ఆ సందర్భంలో నాకు డేట్ గుర్తులేదు, కావలికి రేపు సాయంత్రం వస్తారనగా నేను రాజకీయాల గురించి చెప్పలే. ఆ రోజు వైసీపీ ప్రభుత్వం ఉంది. తెలుగుదేశంలో చాలామంది గొప్ప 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 వ్యక్తులు కూడా ఉన్నారు. వాళ్ళకి ఆశ్రయం వేయడానికి ఎవరు ముందుకు రాలే. మేమందరం పార్టీ ఆఫీసులో మీటింగ్ పెట్టుకున్నాం. ఎట్లా చేయాలా, వర్షం, ఏం చేయాలా అన్న సందర్భం వచ్చినప్పుడు, సరే, నాకు ఆ మనసులో నిజంగా ఆ ప్రభు నా మనసులోకి వచ్చి దివాకర్ గారు గుర్తొచ్చారు నాకు. సరే, ఇక్కడ చెప్తే, ఆయన కనుక మాట చెప్తే మాటకి విలువిచ్చేటువంటి వ్యక్తి, ఈ సమాజానికి అవసరమైనటువంటి వ్యక్తి కూడా ఆయన.
ఇలాంటి మహానుభావుడు, మానవుడే మహనీయుడు అన్న స్ఫూర్తి ఉంది. ఈ నానుడి కూడా ఉంది. మానవుడే మహనీయుడు అంటే భగవంతుడు మనిషి రూపంలో వచ్చి ఒక మనిషికి సహాయం చేసేటువంటి గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తి దివాకర్ గారు. వారంటే నాకు ఎంతో ప్రేమ. అయితే అసలు విషయం చెప్తాను నేను. తెల్లారి ఆ మీటింగ్లో చెప్పలేదు, ఎందుకంటే రకరకాలుగా ఉంటుందని. నేను తెల్లారి అంటే మేము మీటింగ్ పెట్టిన తెల్లారి వచ్చి 10 గంటలకు దివాకర్ గారిని ఇక్కడ కలిశాను. అయ్యా, రాజధాని రైతులు పాదయాత్రగా వస్తున్నారు, కావలిలో వాళ్ళకి ఎవరు ఆశ్రమించేటువంటి పరిస్థితి లేదు అని ఆయన చెప్పడం జరిగింది. అన్నా నన్నేం చేయమంటావు చెప్పన్నాడు. అయ్యా, వాళ్ళకి ఆశ్రయం కల్పించు, ఒక రోజు ఇక్కడ ఉంటారు వాళ్ళు అన్నప్పుడు ఆయన, అన్నా నేను మా సత్యమణి ఇద్దరు కూడా ఇంట్లో మాట్లాడుకున్నాం, పాదయాత్రగా రైతులు వస్తున్నారు, మన రాష్ట్రం కోసం కష్టపడి రైతులు వస్తున్నారు కాబట్టి మనం ఏదో ఒకటి వాళ్ళకి చేయాలనేటువంటి మనసులో ఉండిందన్నా, నువ్వు వచ్చి అడిగావు, ఆలోచన లేదన్నా, ఈ బిల్డింగులో ఈ నా ఆవరణలో ఎక్కడైనా వాళ్ళకి ఉండి ఉండొచ్చు, ఒక రోజు కాదు 2 రోజులు ఏమైనా ఉండొచ్చు అని చెప్పి ఆ గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తి నాకు చెప్పడం జరిగింది. నేను పార్టీలో సీనియర్ అయినా ఇక్కడ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఆ స్థాయిలో ఉన్నటువంటి నాయకులు వారికి నేను చెప్పడం జరిగింది. ఈ రకంగా నేను దివాకర్ గారిని అడిగాను, వారు ఆశ్రయిస్తాను. మా పార్టీ అంతా కూడా తెలుగుదేశం పార్టీ ఎంతో ఆయన్ని గొప్పగా నా ముందు చెప్పడం జరిగింది. సరే ఆయన, అయ్యా అన్నా సరే వాళ్ళకి ఏదన్నా నేను చేయాలా ఏం చేయమంటారు అడిగాడు. అయ్యా మీ ఇష్టం. నేను ఆయనకి, ఆయన మనసు చాలా గొప్పది, ఆయనకి చెప్పేదే తెలుసు కానీ ఎదురు చెప్పేటువంటి తత్వం ఇంకో మనిషి దగ్గర ఉండకూడదు ఆయన దగ్గర, నాకు తెలిసినటువంటి భావం. అప్పుడు ఆయన ఎంతమంది ఉన్నారన్నా వాళ్ళు వస్తారన్నారు. సుమారుగా 500-600 మంది ఉంటారయ్యా వాళ్ళ స్టాఫ్ అంతా వాళ్ళు అయ్యి అని చెప్పారు. అక్కడనే ఒక పాస్టర్ గారు ఉన్నాడు, ఆయన పిలిచి 1200 మందికి టిఫిన్ అరేంజ్ చేయమని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అలాంటి గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తి ఈ కావలికి నాకు తెలిసి 27 రాష్ట్రాల్లో ఈ సంస్థలకు చైర్మన్గా ఆయన ఉన్నాడు. మనసు ఉండాలి, మనిషి మంచితనం ఉండాలి, అదే ఆయన గొప్పతనం. అలాగే ఒకరోజు అన్న మనిద్దరం చంద్రబాబు గారికి పోవాలా అని చెప్పడం జరిగింది. సరే, నేను చంద్రబాబు గారితో 20 నిమిషాల టైం చూసుకుని మేము ఇంకొక ఆయన మాలేకరని ఆయన ద్వారా నేను అరేంజ్ చేశా. మేమిద్దరం పోయాం. 20 నిమిషాల టైం మాకు వారు ఇవ్వడం జరిగింది. అంటే సమయస్ఫూర్తిగా ధైర్యంగా, అంటే నా జీవితంలో నేను ఎప్పుడు చూడలేదు. గంట 25 నిమిషాలు మరి వారితో మాట్లాడటం జరిగింది చంద్రబాబు గారితో. గంట 25 నిమిషాలు మాట్లాడితే ఇక్కడ ఈ సంస్థ నుంచి ఇతర దేశాల అమెరికా, రష్యా నుంచి వచ్చేటువంటి ఫండ్స్ కానీ కూడా వారు అడగతా ఉంటే ఈయన ఇద్దరు సెకండ్లో వారు సమాధానం చెప్పడం జరిగింది. మామూలుగా వారు రాజకీయ నాయకులు కాదు, ఆయన ఈ సంస్థలో నడిపేటువంటి గొప్ప వ్యక్తి. ఆయన ఎక్కడైనా మాట్లాడగల సామర్థ్యం ఉంది. అయితే చంద్రబాబు దగ్గర ఈ గంట 20 నిమిషాల్లో 28 నిమిషాలు మాట్లాడితే ఆయన ఒక మాట చెప్పే చెప్పకముందే దానికి సమాధానం చెప్పగలిగినటువంటి గొప్ప వ్యక్తి దివాకర్ గారు ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఇప్పటికే వచ్చి పక్కన నిలబడ్డాడు, ఇక్కడ మాట్లాడడానికి అవకాశం లేదు. అయితే మరలా ఒకసారి వాళ్ళ కుటుంబం ఈ సమాజానికి అవసరమైన కుటుంబం కాబట్టి వారు ఎప్పుడు కూడా వారి చెయ్యి ఎప్పుడు పై ఉండాలని, వారి గొప్ప మనసు ప్రజలకు ఆదరణగా నిలబడాలని ఈ సందర్భంగా కోరుకుంటూ నేను సెలవు.